Friends, welcome to serials Adda. Friends, ఇక కేసు గెలిచిన ఆనందంలో ఆనందిని ప్రేమగా దగ్గరికి తీసుకొని ముద్దు పెట్టిన ఆదిత్య. అవును ఫ్రెండ్స్, ఇక కథ అయితే చాలా చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే ఆనంది జ్యోతి మధ్య ఇక కోర్టులో వాగ్వాదం జరగడంతో ఇద్దరి వైపు అయితే న్యాయం జరుగుతుంది. ఆదిత్య చెప్పినట్లుగానే గవర్నమెంట్ అయితే వాళ్ళకి ఫ్యాక్టరీ పెట్టుకోవడానికి వేరొక ప్లేస్ని అయితే చూపిస్తానని చెప్పడంతో అలా ఇద్దరైతే కేసు గెలుస్తారు. దాంతో ఇక చాలా హ్యాపీగా ఉంటాడు ఆనంది ఇక ఆదిత్య. అలాగే ఆనంది ఇంటికి వచ్చిన తర్వాత ఆనందిని చేతులు పట్టుకొని చాలా చాలా thanks Anandi, నా మాటని గౌరవించి నువ్వు కేసు వాదించినందుకు, వాదించడమే కాదు మేం కూడా గెలిచేలా చేసావని అంటాడు. దాంతో ఆనంది మీరు హ్యాపీగా ఉన్నారా ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే, హ్యాపీగా కాదు చాలా చాలా హ్యాపీగా ఉన్నాను, అయినా నేను చెప్పాను కదా నువ్వు ఒక పెద్ద లాయర్వి అవుతావని, ఇప్పుడు నువ్వు అది నిరూపించుకున్నావు, ఇరుప్రక్కల బాధపడకుండా ఇద్దరికి సమన్యాయం చేసావు, నువ్వు నిజంగా చాలా గ్రేట్ ఆనంది అని చెప్పి అంటాడు. అలాగే ఇక ఆనంది హ్యాపీగా ఫీల్ అవుతుంటే ఆనంది నీతో ఇంకో విషయం చెప్పాలని అంటాడు. ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అంటుండడంతో, అదే మొన్న నువ్వు మల్లెపూలు పెట్టుకొని చాలా అందంగా రెడీ అయ్యి గదిలోకి వచ్చావు కదా, ఆ రోజు నువ్వు ఎంత అందంగా ఉన్నావో అప్పుడు చెప్పలేకపోతున్నాను, ఇప్పుడు చెప్తున్నాను, అలాగే ఈరోజు కూడా నా కోసం రెడీ అవుతావా అని అడుగుతాడు. ఇక ఆనంది సరే ఆదిత్య గారు అని చెప్పి ఇక ఆదిత్య చెప్పాడని చెప్పి చాలా అందంగా రెడీ అయ్యి పూలు పెట్టుకొని అయితే వస్తుంది. ఇక ఆదిత్య ఆనందిని చూస్తూ ఆనందిని ఇలా చూస్తూ ఉంటే నా మనసు అస్సలు నా మాట వినడం లేదు. ఆనందిని నేను మొదటగా ఫ్రెండ్ అనుకున్నాను, కానీ ఆనంద్ అంటే ఇప్పుడు నాకు చాలా చాలా ఇష్టం. మంచితనం, తన బిహేవియర్ కారణంగా తను నా మనసులో చోటు సంపాదించుకుంది. నిజంగా ఆనంది చాలా మంచి అమ్మాయి, అటు వృత్తికి ఇటు ఇంటికి చాలా గౌరవం ఇస్తుంది. నిజంగా ఇలాంటి అమ్మాయి నా లైఫ్లోకి రావడం నిజంగా ఇప్పుడు నేను చేసుకున్న అదృష్టమని నాకు అనిపిస్తుందని చెప్పి అలా అని చూస్తూ ఉంటాడు. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు అలా చూస్తున్నారని అడుగుతుంది. ఆదిత్య నువ్వెంత అందంగా ఉన్నావో తెలుసా, మరి ఇంత అందంగా ఉంటే చూడకుండా ఎలా ఉంటాను అని అంటాడు. దాంతో ఆనంది సిగ్గుపడుతూ ఉంటుంది. ఇక ఆదిత్య ఇలా రా ఆనంది అని పిలుస్తాడు. ఇక ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అలా దగ్గరికి వెళ్తుంది. ఇక ఆదిత్య తన బుగ్గ పైన అయితే ముద్దు పెడతాడు. దాంతో ఆనంది ఏంటి ఆదిత్య గారు ఇది అని సిగ్గుపడుతూ ఉంటే, ఇది నీకు కాంప్లిమెంట్ ఆనంది, నాకు ముద్దు పెట్టే చెప్పాలనిపించిందని అంటాడు. ఇక ఆనంది సిగ్గుపడుతూ ఆదిత్య గారు నన్ను ఇష్టపడుతున్నారనే విషయం నాకు అర్థమైంది. ఇక ఆదిత్య గారి నోటి నుంచి ఆ విషయం చెప్తే బాగుంటుంది, మనది అగ్రిమెంట్ పెళ్ళి కాదని, అగ్రిమెంట్ పేపర్స్ చింపేసి నువ్వు నా భార్యవని ఆ మాట త్వరలోనే చెప్పాలి ఆదిత్య గారని అలానే చూస్తూ ఉంటే ఏదో చెప్పాలనుకుంటున్నట్టున్నావు చెప్పానంది అని అంటుండడంతో, ఏం లేదు ఆదిత్య గారు ఈరోజు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది అని అంటుండడంతో ఆదిత్య నువ్వు సంతోషించే ఇంకో విషయం కూడా నీ లైఫ్లో జరగబోతుందని అంటాడు. దాంతో ఆనంది ఏంటి ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటే, నువ్వు మీ నాన్నగారు నీతో మాట్లాడట్లేదని బాధపడుతున్నావు కదా, ఆ రోజు నీ దగ్గరికి వస్తుందని నేను చెప్పాను కదా, చూస్తూ ఉండు, మీ నాన్నగారు నీ దగ్గరికి తప్పకుండా మాట్లాడటానికి వస్తారు, నాకు తెలిసి ఈ పాటికే నీ పైనున్న కోపం పోయి ఉంటుంది అని అంటుండడంతో, నిజం చెప్తున్నారా ఆదిత్య గారు అని అడుగుతూ ఉంటుంది. నేను నిజం చెప్తున్నాను, ఖచ్చితంగా మీ నాన్నగారు నీ దగ్గరికి మాట్లాడడానికి వస్తారు చూడు అని అంటుండడంతో ఇక ఆనంది ఆదిత్యని గట్టిగా కౌగిలించుకొని thank you Aditya గారు, thank you అని చెప్తూ ఉంటే ఇక ఆదిత్య ఆనంది అలా నన్ను కౌగిలించుకుంటే నాకేదో అయిపోతుందని చెప్పి ఇక చాలా ఇక మనసులో అయితే ఆనంది పైన ప్రేమనైతే పెంచుకుంటూ ఉంటాడు.